Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఒక దోశ వెరైటీ చూడబోతున్నాము. ఇది ముంబై స్ట్రీట్ ఫుడ్లో చాలా ఫేమస్ అయిన జీనీ దోశ. ఇది ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే క్యాబేజీ, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్, ఇది సెజ్వాన్ సాస్ అండి, బటర్, అలాగే red chilli sauce, salt, tomato ketchup, pav bhaji masala, Schezwan chutney. ఇవన్నీ ఈజీగా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి తక్కువ ప్రైస్లోనే. తర్వాత దోశ బ్యాటర్ వేసుకొని ఎంత వీలైతే అంత స్ప్రెడ్ చేసుకోవాలి దోశని. దీనిపైన బటర్ కానీ లేదంటే నెయ్యిని కానీ వేసి బాగా అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాత దీని మీద మనము ఒక బటర్ క్యూబ్ వేసుకుందాం. అలాగే 1 spoon Schezwan sauce, 1 spoon Schezwan chutney, అలాగే 1 spoon red chilli sauce, 2 spoons tomato ketchup, 1 spoon pav bhaji masala, అలాగే సన్నగా తరిగిన ఆనియన్, సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యాబేజీ ముక్కలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వీటిపైన వేసి వీటిని అట్లకాడతో ఇలా దోశ మొత్తానికి స్ప్రెడ్ చేయాలి. తర్వాత మనము పిజ్జా కట్ట తీసుకొని వీటిని స్లైస్ కిందగా కట్ చేయాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని మనము సన్నగా రోల్ చేసుకోవాలి. వావ్, చూడండి ఎంత యమ్మీగా ఉందో. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి ఎన్ని దోశలు కావాలో అన్నీ వేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.